రాజకీయాలకే కాదు, భారతీయ జనతా పార్టీ నాయకులు స్వచ్ఛంద సేవా సంస్థల్ని ఏర్పాటు చేసి మరి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయటం అనేది భారతీయ జనతా పార్టీలో పరిపాటి. మరి మరి ఈ విధమైనటువంటి విధానంలో భాగంగానే మా యొక్క మిత్రులు లచ్చ చక్రధర్ గారు పారిశుద్ధ్య కార్మికులకి ఈ విధంగా మరి చీరలను పంపిణీ చేయటం అనేది నిజంగా సంతోషించవలసినటువంటి విషయం. మరిన్ని కార్యక్రమాలు వారు ఈ విధంగా ప్రజా సేవలో, ప్రజా జీవితంలో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. మరి ఏదైతే కరోనా సమయం ఏదైతే ఉందో, కరోనా సమయంలో పారిశుద్ధ్య కార్మికుల్ని భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఏ విధంగా మరి పారిశుద్ధ కార్మికుల యొక్క కాళ్ళు కడిగి మరి వారి యొక్క ఔదార్యాన్ని, గొప్పతనాన్ని చాటు చాటించారో, మరి అదే విధంగా మేమందరం కూడా వారి యొక్క అడుగుజాడల్లో వారి యొక్క అనుచరులుగా మరి వారి యొక్క సిద్ధాంతాలని, వారి యొక్క సేవాభావాన్ని మేము కొనసాగిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలు మరి దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో. ఏదైతే మరి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మూడు సార్లు ప్రధానమంత్రిగా చేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జీవితం మనందరికీ కూడా ఆదర్శవంతం, ఆచరణీయం. మరి వారి యొక్క అడుగుజాడల్లో మన యొక్క మరి జీవన విధానాన్ని కొనసాగిస్తూ మనకు చేతనైన విధంగా దేశ సేవలో ముందుకు సాగాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు మరి ఇతరులు అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. భారత్ మాతా కి, భారత్ మాతా కి. అటల్ జీ ఆశయాలను, అటల్ జీ ఆశయాలను. ధన్యవాదాలు.